Hi friends, welcome to vhvlogs. ఈరోజు క్యారెట్ పెసరపప్పు కర్రీ చాలా ఈజీగా tasty గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని, పాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 or 3 table spoon oil వేసుకోవాలి. అలా ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు, పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా దంచి ఫ్రై చేసిన తర్వాత తరిగించుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఈ క్యారెట్ ముక్కలకి బాగా అబ్జర్వ్ చేసుకుని మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, చాలా tasty గా ఉంటుంది. తర్వాత లైట్గా పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి ఒక నిమిషం పాటు ఇలా మిక్స్ చేసి మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆ ఆవిరికి క్యారెట్ ముక్కలు మంచిగా కుక్ అయిపోయి ఉంటాయి. ఈలోపు ముందుగా నానబెట్టుకున్న ఒక చిన్న గ్లాసు పెసరపప్పుని ఈ క్యారెట్ ముక్కల్లో వేసేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని లాస్ట్గా కారం వేసి కర్రీని ఒక 5 నిమిషాల నుంచి తీసేయాలి. చూసారా, carrot fry ready. Thanks for watching.